ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము మొదటి స్కందము పది, పదకొండు, పన్నెండు, పదమూడు అధ్యాయాల్లోని పద్నాలుగవ భాగాన్ని మనం మొదటి స్కందంలో తెలుసుకుంటాము. స్త్రీ రూపమును ధరించిన సుద్యుమ్నుడు చింతకు లోనై ఉన్నాడు. ఎలా జరిగింది ఇది, నన్నెవరు మోసగించారు అని ఆయన లోపల మహారాజు కుమిలిపోతున్నాడు అని సూత మహర్షి చెప్పినప్పుడు ఋషిగణములు ఇంకా అడగటం మన విభాగంలో తెలుసుకుంటాము. ఋషిగణములు ఇలా అడుగుతున్నారు. సూత మహర్షి, మీరు ఎంతో ఆశ్చర్యకరమైన విషయాన్ని చెప్పారు. సుద్యుమ్ను మహారాజు స్త్రీగా ఎట్లా అయ్యాడు? ఆయన దేవతలతో సమానమైన పరాక్రమశాలి. ఆయన స్త్రీ అగటానికి కారణమేమిటి? ఎంతో రమణీయమైన వనాలలో తిరిగేటప్పుడు అట్లా జరగటానికి ఏమి కారణమున్నది? సువ్రత, దయచేసి దీనిని విస్తృతంగా మాకు చెప్పండి అని అడిగాడు. అప్పుడు సూత మహర్షి ఇలా చెప్తున్నాడు. ఒకానొక సమయంలో భగవంతుడైన శంకరుని దర్శించటానికి సనకసనందాది ఋషిగణాలు అక్కడికొచ్చారు. ఆ సమయంలో భగవంతుడైన శివుడు భగవతి ఉమతోటి క్రీడామగ్నుడై ఉన్నాడు. ఋషులను చూసి ఉమ ఎంతో సిగ్గుపడిపోయింది. పతిదేవుని దగ్గర నుండి లేచి ఆమె సిగ్గుపడి వేరొక చోట కూర్చున్నది. ఆమె శరీరము ఎంతో వేగంగా కంపిస్తున్నది. ఆ ఇరువురి ఆనంద సమయాన్ని చూసి ఋషులు ఆ స్థలాన్ని వదిలిపెట్టి వెంటనే నారాయణ ఆశ్రమానికి చేరుకున్నారు. తన ప్రియురాలకు పార్వతి ఎంతో సిగ్గుగా ఉండటము, సిగ్గుపడటము చూసిన భగవంతుడైన శంకరుడు ఆమెను ఇట్లు ఓదార్చాడు. నీవు ఎందుకు ఇలా లజ్జితురాలు అవుతున్నావు? నీకిప్పుడు సంతోషమును కలుగజేస్తాను. వరానన, నేటి నుండి ఏ పురుషుడైనా ఈ వనంలో ప్రవేశిస్తే అతడు వెంటనే స్త్రీ రూపాన్ని పొందుతాడు. ఈ విధంగా భగవంతుడైన శంకరుని చేత ఆ వన ప్రదేశము శపింపబడింది. అప్పటి నుండి ఆ వనము దోషభూయిష్టమైపోయింది. ఈ విషయమును ఎరిగిన ప్రజలు ఎవ్వరు కూడా ఆ వనమునందు మర్చిపోయి కూడా అడుగుపెట్టరు. మహారాజుగుడు సుద్యుమ్నకు ఈ విషయము తెలియకపోవటం చేత మంత్రులతో కూడి అతడు అక్కడికి వెళ్ళాడు. కాబట్టి అందరితో పాటు శాపవశమున అతడు కూడా స్త్రీ రూపాన్ని స్వీకరించవలసి వచ్చింది. ఇప్పుడు ఆ రాజర్షి అయిన సుద్యుమ్నుని మీద చింత అనే మేఘాలు ఆవహించాయి. సిగ్గుతో అతడు ఇంటికి వెళ్ళలేకపోయాడు. ఆ వనము నుండి వెళ్ళి బయటనే అటూ ఇటూ తిరుగుతున్నాడు. స్త్రీ అయిన కారణమున అప్పుడతనికి ఇలా అనే పేరొచ్చింది. వారు నలువైపులా తిరుగాడుచూ ఉన్నారు. ఇంతలో చంద్రుని కుమారుడు నవయువకుడు అయిన బుధుడు ఇలను కలిశాడు. ఇల యొక్క రూపము ఎంతో మనోహరముగా ఉన్నది. ఆమె వెంట అనేక స్త్రీలు ఉన్నారు. మహానుభావుడైన బుధుడు ఆమెను తన పత్నిగా చేసుకోవాలనే కోరికను వ్యక్తం చేశాడు. ఇలా మనస్సులో కూడా బుధుని పతిగా వరించుట సముచితమని అనిపించింది. ప్రేమతో ఇరువురికి పారస్పరిక సంబంధం ఏర్పడింది. ఆ ఇలా గర్భము నుండి బుధునకు పురూరవుడు అనే పేరుగల పుత్రుడు ఉదయించాడు. ఆ సౌందర్యవతి ఇలా వనముల నుండే పుత్రునకు జన్మనిచ్చింది. కానీ ఆమె మనస్సులో బాధ కలుగుతూనే ఉన్నది. అక్కడనే ఆమె తన కులాచార్యులు మునివరుడు అయిన వశిష్ఠుని స్మరించింది. వశిష్ఠుడు ఎంతో దయగలవాడు. ఆయన సుద్యుమ్నుని స్థితిని చూసి జగత్కళ్యాణకారకుడు దేవాది దేవుడు భగవంతుడైన శంకరుని స్తుతించాడు. శివభగవానుడు మునియందు ప్రసన్నుడయ్యాడు. వశిష్ఠుడు తనకిష్టుడైన రాజును మరలా పురుషునిగా చేయమని ప్రార్థించాడు. అప్పుడు శంకరుడు తన మాట కూడా సత్యము కావాలి అని తలుచుకొని రాజు ఒక నెల పురుషునిగా మరొక మాసము స్త్రీగా ఉండాల్సి వస్తుంది అని చెప్పాడు. ఇట్లా వరాన్ని పొంది ధర్మాత్ముడైన సుద్యుమ్నుడు తన గృహానికి వెళ్ళాడు. వశిష్ఠుని కృపచేత అతడు రాజ్యాన్ని పాలింపటం ప్రారంభించాడు. స్త్రీగా ఉండినప్పుడు అతడు రాజభవనమునందే ఉండేవాడు. పురుషుడైనప్పుడు రాజ్యాన్ని పాలించేవాడు. ఆ సమయంలో ప్రజలయందు అశాంతి వ్యాపించింది. అలాంటి రాజు వారికి ప్రియమైనవాడు కాలేకపోయాడు. సమయానుకూలముగా పురూరవుడు యువావస్థకు చేరుకున్నాడు. అప్పుడు రాజు సుద్యుమ్నుడు అతనిని రాజసింహాసనానికి ఆసీనుని చేసి వనాలకు వెళ్ళిపోయాడు. అనేక వృక్షములతో సంపన్నమై చక్కటి ఆ వనమునందు మునివరుడగు నారదునితో ఆ రాజు ఉత్తమమైన నవారక్ష మంత్రదీక్షను తీసుకున్నాడు. ఎంతో భక్తి శ్రద్ధలతో ఆ మంత్రాన్ని జపించడం ప్రారంభించాడు. అప్పుడు సకలమును ఉద్ధరించు గుణమయి భగవతి యోగమాయ రాజు ఎడల ప్రసన్నురాలైంది. సింహమును అధిరోహించి ఆ జనని రాజు వద్దకు వచ్చింది. ఆ దేవి దివ్యరూపము ఎంతో మనోహరంగా ఉన్నది. దివ్యరూపధారిణి అయిన ఆ దేవిని దర్శించి స్త్రీగా ఉన్న రాజుకు సుద్యుమ్నుని కనులు ఆనందముతో పులకించిపోయాయి. అతడు పట్టరాని ఆనందముతో తలవంచి భగవతి జగదంబికకు ప్రణమిల్లాడు.
ఆ దేవిని స్తుతించసాగాడు. ఇలా రూపములో ఉన్న సుద్యుమ్నుడు భగవతిని ఇలా స్తుతిస్తున్నాడు. భగవతి, నేను నీ సుప్రసిద్ధ దివ్య రూపాన్ని దర్శించగలిగాను. ఈ రూపము సకల జగములకు శ్రేయస్సును చేకూరుస్తుంది. తల్లి, దేవతలు నిన్ను స్తుతిస్తారు. వారికి ముక్తిని ఇచ్చి కోరికలను తీర్చే స్వభావమే నీది. అట్లాంటి నీ చరణములకు తలవంచి నమస్కరిస్తున్నాను. నీ పదకమలములు కామప్రదములు, ముక్తిని ప్రసాదిస్తాయి. నీ దివ్యస్వరూపము సురులను మునులను మోహింపచేస్తుంది. అట్లాంటప్పుడు నీ మహిమను సామాన్య మానవుడు ఎట్లా తెలుసుకుంటాడు? దయామయి, నీ మహిమ తెలియరానిది. దేవి, నీ వైభవమును చూసి నాకు ఎంతో ఆశ్చర్యము కలుగుతున్నది. నీ దయాదృష్టి ప్రసరించగానే నీ సంపూర్ణ ప్రభావము అవగతమవుతుంది. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు, ఇంద్రుడు, సూర్యుడు, చంద్రుడు, అగ్ని, వరుణుడు, వాయువు, కుబేరుడు, వసుగణములు కూడా నీ సంపూర్ణ గుణములు తెలుసుకోలేకపోతున్నారు. అట్లాంటప్పుడు గుణహీనుడగు మానవుడు ఎట్లా అర్థం చేసుకోగలడు? మాత, విష్ణు భగవానుడు మహా తేజస్వి అయినప్పటికీ సకల ఐశ్వర్యములను ప్రసాదించు నీ సాత్విక రూపమగు లక్ష్మీదేవిని ఆ స్వామి ఎరుగును. అట్లాగే బ్రహ్మదేవుడు నీ రజోరూపమును, శంకరుడు తామస రూపమును మాత్రమే తెలుసుకున్నారు. అప్పుడిక గొప్ప మూర్ఘురాలనైనా నేనెక్కడా? అత్యంత ప్రభావవంతమైన నీ ప్రసాద గుణమెక్కడా? నీ ప్రభావమును గుర్తించుట నా వంటి దానికి అసంభవము. భవానీ, కృపతో కూడిన నీ చరిత్ర నాకు అర్థమయ్యింది. అనన్య భక్తితో ఉపాసించు సేవకులను దయతో చూడటము నీ స్వభావమే. నీవు లక్ష్మీ రూపమున శోభిల్లుతూ విష్ణువుతో సంబంధము పెట్టుకున్నప్పుడే ఆ స్వామి మధుదైత్యుని సంహరించటానికి సమర్థుడయ్యాడు. ఆ పురుషోత్తముడు మహాలక్ష్మి వగు నీ చేత పాదములొత్తించుకొనుట తగదని తన పవిత్ర హస్తములతో నీ పావన పదములు ఒత్తుతాడు. పురాణ పురుషుడగు హరియును శోకము నెరుగనివాడై సంతోషముతో నీ పాదతాడనమును కోరుకుంటాడు. పురాణ పురుషుడగు విష్ణుదేవుని వక్షస్థలమును భృగుమహర్షి కాలితో తన్నాడు. కాని శ్రీదేవివైన నీ కోరిక చేతనే ఆ స్వామి కోపించలేదు. అశోక వృక్షమును ఖండించినా కూడా అది భవిష్యత్తులో మరలా తన రూపాన్ని పొందుతాననే ఆశతోటి క్రోధాన్ని వహించదు కదా. సకల దేవతలు విష్ణువునకు ప్రణమిల్లుతారు. కానీ ఆ శ్రీహరి యొక్క మనస్సు నీయందే లగ్నమై ఉంటుంది.
దేవి, నీవు అత్యంత విశాలమై శాంతమై ఆభరణములచే అలంకరింపబడిన విష్ణు భగవానుని వక్షస్థలమనే శయ్య మీద మెరుపుతీగ మేఘమాలయందు శోభిల్లినట్లుగా విరాజమానురాలవై ఉంటావు. అప్పుడు జగత్ప్రభువగు విష్ణువు నీకు వాహనము కాలేదా? మాత, నీవు కోపగించి ఆ స్వామిని వదిలిపెడితే నిశ్చితముగా ఆ ప్రభువునకు పూజలు అసంభవమయ్యాయి. పురుషుడు శాంతుడు, సుశీలుడు, గుణవంతుడు కావచ్చు, కానీ అతని యందు నీవు లేకపోతే నా అను చెప్పుకునే సోదరులు బంధువులు కూడా అతన్ని వదిలిపెడతారు. అమిత ప్రభావశాలివగు దేవి, సదా నీ చరణకమలములను ఆరాధించుటకు ఉద్యమించు ఆ బ్రహ్మాది దేవతలు ఎప్పుడో ఒకప్పుడు స్త్రీలై ఉన్నారు కదా, వారిని కూడా నీవు పురుషులుగా చేశావని నేను అనుకుంటాను. తల్లి, నీ శక్తి ఏమని వర్ణించగలను? మాత, నీవు పురుషుని స్త్రీగా, స్త్రీని పురుషునిగా రూపొందించగల శక్తి గలదానివి కదా. నన్ను కూడా కృపతోటి పురుషునిగా చేసి అనుగ్రహించు. అప్పుడు దేవి ప్రసన్నురాలై ఆమెను పురుషునిగా చేసింది. తరువాత సుద్యుమ్నుడు ఇట్లా పలికాడు. దేవి, నీవు స్త్రీవి కావు, పురుషుడవు కావు, నిర్గుణవు కావు, సగుణవు కావన్న భావము నా మనస్సులో మెదులుతున్నది. నీవెవరివైనా సరే భక్తిభావముతో నేను అనవతరము నీకు ప్రణమిల్లుతున్నాను. జనని, నీ ఎడల నాకు భక్తి శ్రద్ధలు ఎల్లవేళలా కలిగి ఉండవలసినదే అని నా అభిమతము. సూత మహర్షి ఇంకా చెప్పటము తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.